నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కూడా ఎగ్జామ్స్ ఉంటాయనే చెప్తా ఉంది. కొన్ని మెసేజ్లు వాట్సాప్ లో వస్తున్నాయి, ఇక ఉండవు, 10th board exams ఉండవు, ఇవి ఉండవు, ఇవి ఉండవు, అవన్నీ ఫాల్స్ న్యూస్. అవన్నీ కూడా
సిబిఎస్ఈ సిస్టమ్ కావాలి సార్, దాని మీద అందరూ డౌట్ పడుతున్నారు.
అన్నీ ఉంటాయి. సిబిఎస్ఈ మన స్టేట్
పబ్లిక్ ఎగ్జామ్ లాగే ఉంటుంది.
స్టేట్ బోర్డు స్కూల్ అని స్టేట్ బోర్డే కండక్ట్ చేస్తుంది, సిబిఎస్ఈ దానికి వాళ్ళు కండక్ట్ చేస్తారు. సిలబస్ ఒకటే అయినా ఎగ్జామ్స్ వేరు వేరుగా ఉంటాయి.
అంటే ఇదే పేపర్ విధానం.
ఇదే పేపర్. ఒకవేళ చేంజెస్ వస్తే మనం పెద్ద ఎత్తున అందరికీ చెప్తాం. ఫోరంలో ఒక ప్రసిద్ధిగాంచిందని చెప్పాలి. టీచర్స్ ఫోరం ఏ సబ్జెక్ట్ అయినా కూడా ఇదే వెన్యూలో ఫిజికల్ సైన్స్ ఫోరం కూడా నేను అటెండ్ కావడం జరిగింది. మళ్ళీ ఇది రెండో సమావేశం స్టేట్ ఇక్కడ. చాలా సంతోషం. ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహించడం అనేది టీచర్ ఫోరం ద్వారా టీచర్స్ అప్డేట్ అవుతూ, అదేవిధంగా పిల్లలకు కూడా, విద్యార్థులు కూడా ఎంతో ఉపయోగపడే విధంగా చాలా మంచి యాక్టివిటీస్ చేస్తున్నారు. సబ్జెక్ట్ ఏ సబ్జెక్టు ప్రాధాన్యత ఆ సబ్జెక్ట్ ఉంటుంది. దాంట్లో పోవడం కంటే కూడా మీరు చేస్తున్న కృషి అనేది ఒక డైరీ ఈరోజు ఇవ్వడం కానీ, తర్వాత రాజ్యాంగం, స్కూల్ రాజ్యాంగం తయారు చేయడం, ముఖ్యంగా టెక్నాలజీ ఈరోజు ప్రభుత్వం మనకు ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్స్ సౌకర్యం కల్పించింది. వాటిని ఎఫెక్టివ్గా ఎట్లా ఉపయోగించుకోవాలని చెప్పి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మనం లెసన్ చెప్పాలని ఒక ఆలోచన, అది అందరికీ తయారు స్ప్రెడ్ చేయాలా, టీచర్లందరికీ సులభమైన పద్ధతిలో బోధన ఇచ్చే విధంగా, అది విద్యార్థులకు ఉపయోగపడే విధంగా తయారు చేసినందుకు నిజంగా సోషల్ స్టడీస్ ఫోరం ఎవరైతే ఉన్నారో ఈ సభ్యులు అందరూ, రాష్ట్ర బాడీ టీచర్స్ వాళ్ళకి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నిజంగా అభినందనలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా.